ఇంకా చాలామంది ఇందిరమ్మ ఇళ్ల కోసం పేదవాళ్ళు దరఖాస్తు పెట్టుకున్నారు. వారికి కూడా ఈ బుగ్గారం మండలంలో ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో అన్ని గ్రామాలకు పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇంటి కల, ప్రతి కుటుంబాన్ని పేదవాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు నేరుగా 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇంటి పథకం కింద బేస్మెంట్ కట్టుకుంటే 1,00,000 రూపాయలు, గోడలు చేస్తే 1,00,000 రూపాయలు. మరి ఆ విధంగా నిబంధనలకు అనుగుణంగా 600 స్క్వేర్ ఫీట్స్, 600 స్క్వేర్ ఫీట్స్ లోబడి ఏ లబ్ధిదారు అయితే ఇల్లు కట్టుకుంటాడో ఆ ఇల్లు కట్టుకునడానికి సిద్ధంగా ఉండి బొగ్గు పోసుకొని పని మొదలు పెట్టినటువంటి ఇందిరమ్మ ఇంటి కల లోపల ప్రతి సోమవారం రోజు ఏదైతే నిబంధనలకు అనుగుణంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ వారి యొక్క ఆ యాప్ ద్వారా 600 స్క్వేర్ ఫీట్ లోపల ఉన్నటువంటి వారికి ప్రతి సోమవారం ఏ విధంగా పనిచేసుకుంటే ఆ విధంగా వారి అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇల్లు కట్టుకున్నాక బిల్లుల కోసం ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, హౌసింగ్ శాఖ మంత్రులు, మన మంత్రిగా, మీ శాసనసభ్యుడిగా మేమందరం కూడా పేదవాళ్ళకి సంబంధించిన ఇందిరమ్మ ఇంటి కల 5 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్న సందర్భంలో మీరు ఏ విధంగా ఇల్లు మొదలు పెట్టుకుంటే ఆ విధంగా ప్రతి సోమవారం మీ అకౌంట్లో జమ చేసే విధంగా ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసిన పథకాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి సవినయంగా చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రజలకు మనవి చేస్తున్నా. ఏ ప్రభుత్వం ఏదైతే పేదవాళ్ళకు సంబంధించిన ఒక మంచి పథకాన్ని గత 2014 నుంచి 23 ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏ రోజు కూడా పేదవాళ్ళ పక్షాన ఒక మంచి కార్యక్రమం చేద్దామని ఈ విధంగా పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ ఏ రోజు కూడా చేపట్టలేదు. ఈరోజు ప్రజాపాలన కూడా మీరు ఆశీర్వదించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ శాసనసభ్యుడిగా మీ అందరి నమ్మకంతో ఈరోజు పేదవాళ్ళకు సంబంధించిన 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ, సన్న బియ్యాన్ని అందజేయడం కానీ, అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇళ్లకు ఈ మండలానికి సంబంధించిన 191 మందికి, అదేవిధంగా గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు నేరుగా చేతుల మీదుగా 59,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా పరిగణిస్తున్నాం. మరి.